ఈ వీడియో చూస్తున్న నా కరీంనగర్ పార్లమెంట్ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు పేరాల మానసారెడ్డి. మన కరీంనగర్ పార్లమెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు మన అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని మా అజెండాని మీ ముందు ఉంచాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారి ఆశీస్సులతో మా అజెండాలోని ముఖ్య అంశాలు ఈరోజు మీతో పంచుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి నాణ్యమైన ప్రమాణాలతో కూడిన ఉచిత విద్య, అన్ని వసతులతో మిషనరీతో కూడిన వైద్యశాలల ఏర్పాటు, రైతులకి ఉచిత సేంద్రియ ఎరువులు, నాణ్యమైన విత్తనాలతో పాటు ఎక్స్పోర్ట్ పద్ధతి ద్వారా ఒక రైతుకి తన పంటను తానే ధర నిర్ణయించుకునే అవకాశం కల్పిస్తున్నాము. దీనితో పాటు ఆటో డ్రైవర్కి ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయల ఆర్థిక భరోసాని ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. ఇద్దరు ఆడపిల్లలు గల ప్రతి కుటుంబానికి సంవత్సరానికి వారి చదువులకై పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. ఎంపీ ల్యాడ్స్ నిధులు మరియు సబ్సిడీని పూర్తి స్థాయిలో ఉపయోగించి ఫేజ్ వన్ కింద రెండు వందల గ్రామాలకి ఉచిత సోలార్ కరెంట్ సరఫరాని ఇవ్వడం జరుగుతుంది. నిరుపేద కార్మికులకి ఖచ్చితమైన గృహ నిర్మాణం చేయించడం జరుగుతుంది. దీంతో పాటు వంద స్టార్టప్ ఐడియాస్ ఎస్టాబ్లిష్మెంట్తో పాటు పదివేల మంది నిరుద్యోగులకి ఎలిజిబిలిటీ క్రైటీరియాతో కూడిన ఖచ్చితమైన ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. మన పార్లమెంట్ నియోజకవర్గంలో మారుమూల గ్రామాలకి కూడా రోడ్లు నిర్మాణానికి కృషి చేయడం జరుగుతుంది. ఇదన్ దీనితో పాటు మన ఆశా వర్కర్లకి, హెల్త్ కేర్ వర్కర్లకి మరియు మున్సిపల్ వర్కర్లకి ప్రతి ఒక్కరికి వారి వారి ఉద్యోగాలని రెగ్యులరైజేషన్ చేయించడానికి కృషి చేయడం కూడా జరుగుతుంది. మేము తీసుకున్న ఈ అజెండాని అంబేద్కర్ గారి సాక్షిగా నిజం చేస్తాము మరియు ఖచ్చితంగా ఇవన్నీ అభివృద్ధులు మీకు చూపిస్తామని ప్రమాణం చేస్తున్నాము. ఈరోజు ప్రజలారా ఒక్కసారి మీరే ఆలోచించండి, ఇంత పెద్ద ప్రమాణం ఈరోజు మేము చేస్తూ ఇప్పటి వరకు పేపర్ల వరకు మాత్రమే పరిమితమైన అభివృద్ధిని నన్ను మీరు గెలిపించాక అభివృద్ధి అంటే ఏంటో కళ్ళకు కట్టినట్టు మీకు చేసి చూపిస్తాము. మన కరీంనగర్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న మీ పేరాల మానసారెడ్డి, ఇండిపెండెంట్ అభ్యర్థి, మార్పు కోసం మీ మానస.